హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగు, ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు, ఐదు ఫ్లోర్లు పది ఫ్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ ఒక ఐదు, నార్త్ ఫేసింగ్ ఒక ఐదు అండి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు, ఐదు ఫ్లోర్లు, ఐదు ఫ్లాట్లు అండి. పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. రెడీ టు మూవ్ అండి. వుడ్ వర్కు మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క apartment flat, double bedroom flat, east facing అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ బ్యాంకు లోన్ సదుపాయం కలదు. అలానే లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి నాలుగు వేల రూపాయలండి. స్క్వేర్ ఫీట్ రేటు పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషను నలభై గజాలండి. ఈ యొక్క ఫ్లాట్కి బ్యాంకు లోన్ సదుపాయం కలదు. ఈ యొక్క ప్రాపర్టీ లొకేషన్ వచ్చి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేస్ వన్లో వస్తుంది. బరిస్టా కాఫీ షాపు పక్క రోడ్లో వస్తుందండి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ముంగలొచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇక్కడ గ్రౌండ్ వాటర్ వచ్చి మంచినీళ్ళు అండి. ప్లస్ మున్సిపల్ వాటర్ కూడా ఉంది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. మీకు బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ నార్త్ ఫేసింగ్ రెండు ఫేసింగ్లు అవైలబుల్గా ఉంటాయి. ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు ఉంటాయండి. ఐదు ఈస్ట్ ఫేసింగు, ఐదు నార్త్ ఫేసింగ్ అండి. ఇంటీరియర్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. పన్నెండు వందల యాభై S F T, east facing and north facing, double bedroom flat for sale. Guntur inner ring రోడ్లో వస్తుంది ఈ యొక్క ప్రాపర్టీ లొకేషన్ వచ్చి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties, Guntur. Thank you.